హాయ్, హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు ఫస్ట్ మ్యాచ్ జరిగింది, ఈ ఆస్ట్రేలియా వర్సెస్ శ్రీలంక. సో శ్రీలంక మొత్తానికైతే 2 out of 2 matches అయితే ఓడిపోవడం అయితే జరిగింది. ఫస్ట్ అగైన్స్ మనం చూసాం, పాకిస్తాన్ పైన 85 రన్స్తో సరిపెట్టుకోవాల్సి వచ్చిన పరిస్థితి. ఆ తర్వాత ఇప్పుడు ఆస్ట్రేలియా చేతిలో భంగపాటు తప్పలేదు అని చెప్పుకోవచ్చు శ్రీలంకకి. సో ఈ మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోదాం, మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి అనేది. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచిన కెప్టెన్ బ్యాటింగ్ ఎంచుకుంది. చమరి అటపట్టు మరొకసారి తన ప్లాన్ బెడిసికొట్టింది అని చెప్పుకోవచ్చు. టాస్ అప్పుడు చెప్పింది ఏంటి, చాలా బెటర్ కండిషన్స్ ఉన్నాయని చెప్పకనే చెప్పింది, కానీ దాన్ని యూటిలైజ్ చేసుకోవడంలో విఫలమయ్యారు అని చెప్పుకోవచ్చు Sri Lankan batters. So starting Vishmi Gunaratne golden డక్గా వెనుదిరగడం అయితే జరిగింది. ఆ తర్వాత వెంటనే ఇక్కడ 6 రన్స్ దగ్గర ఫస్ట్ వికెట్ అయితే పడిపోవడం అయితే జరిగింది. 3 రన్స్ చేసి చమరి అటపట్టు మరొకసారి తన పూర్ ఫామ్ని కంటిన్యూ చేస్తూ వచ్చింది. సో కష్టాల్లో కానీ ఒకవైపు హర్షిత సమరవిక్రమ మాత్రం 23 రన్స్ చేసింది. పార్ట్నర్షిప్స్ అంటూ నిలువరించలేకపోయారని చెప్పుకోవచ్చు. ఇద్దరే ఇద్దరు ఆకట్టుకున్నారు, అంతకుమించి ఎవరు కూడా ఆకట్టుకోలేదు. కవిష దిల్హారి కావచ్చు, నిలక్షిక డిసిల్వా 29 రన్స్ చేస్తే, 23 రన్స్ హర్షిత సమరవిక్రమ చేస్తే, అనుష్క సంజీవాని మాత్రం 16 రన్స్ మాత్రమే చేసి, ఈ ముగ్గురు మినహా ఓ మోస్తరు స్కోర్ అనుకోవచ్చు. కానీ ఈ ముగ్గురు మినహా ఎవరు కూడా డబల్ డిజిట్ స్కోర్కి అయితే రాలేకపోయారని చెప్పుకోవచ్చు. ఇక ఆస్ట్రేలియా వైపు నుంచి మేగన్ షుట్కి 3 వికెట్స్ రాగా, సోఫీ మోలినూకి 2 వికెట్స్ వచ్చాయి. అండ్ జార్జియంకి, ఆష్లీ గార్డ్నర్కి తలా ఒక వికెట్ అయితే రావడం అయితే జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఆస్ట్రేలియాకి కూడా ఏమంత మంచి స్టార్ట్ అయితే రాలేదు వాళ్ళకు కూడా. స్టార్టింగ్లో Ellyse Perry, sorry, Alyssa Healy captain out అవడం అయితే జరిగింది. 4 రన్స్కి. ఈ వికెట్ని ప్రబోధిని అందించడం అయితే జరిగింది. మొమెంటం వచ్చినట్టే వచ్చి మాయమైపోయిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత బెత్మోని ఒకవైపు వికెట్లు పడుతున్నా కానీ బెత్మోని ఒంటరి పోరాటం చేసి 43 రన్స్తో నాటౌట్గా ఉండి మ్యాచ్ని అయితే గెలిపించడం అయితే జరిగింది. ఎలిస్ పెర్రీ 17 రన్స్ వేసింది, పర్వాలేదన్న ఇన్నింగ్స్ అయితే ఆడటం జరిగింది. వీళ్ళిద్దరి మధ్య ఒక ఎలిస్ పెర్రీ వర్సెస్ బెత్మోని మధ్య ఒక పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పబడింది. క్లోజ్ టు 25 ఆ మధ్యలో వెళ్ళింది పార్ట్నర్షిప్ ఇది. తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. తర్వాత అష్వి గార్డ్నర్తో కలిసి 43 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పబడింది, బెత్మోని చేసింది. కానీ 43 రన్స్ పార్ట్నర్షిప్ని ఇనుక రణవీర మాత్రం బ్రేక్ చేసిన తర్వాత లిచ్ఫీల్డ్ మాత్రం మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడి మ్యాచ్ని అయితే లాంఛనం చేశారు. సో 14.2 ఓవర్స్లోనే ఈ రన్ చేజ్ అయితే జరిగింది. ఇక player of the match award అయితే మేగన్ షట్కి వరించింది, ఎందుకంటే ఎకనామికల్గా బౌలింగ్ చేసి 3 వికెట్స్ తీసుకుంది కాబట్టి. సో శ్రీలంకన్ ఏంటంటే హాఫ్ ఛాన్సెస్ని కూడా కన్వర్ట్ చేయలేకపోయారు. కొన్ని కొన్ని క్యాచెస్ విన్ మ్యాచెస్ ఊరికి అన్నారు కాబట్టి కొన్ని క్యాచెస్ జారవిడిచారు. పట్టినంత వరకు అయితే ఒక 2 క్యాచెస్ అయితే పట్టారు. అండ్ వికెట్ కీపర్స్ నుంచి స్ట్రగుల్ వచ్చినా కానీ దాన్ని కన్వర్ట్ చేయలేకపోయారు. వికెట్ కీపర్ చెప్పడం జరిగింది కీపర్కి అందించండి బాల్ అని చెప్పేసి, కానీ దాన్ని రాంగ్ ఎండ్లో త్రో చేయడం ద్వారా ఆస్ట్రేలియా ఈ పార్ట్నర్షిప్ డెవలప్ అవుతూ వచ్చింది. అది ఫ్రెండ్స్ మొత్తానికి ఈ విధంగా అయితే జరిగింది. మరి కాసేపట్లో England versus Bangladesh group B match అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇండియా శ్రీలంక ఇప్పటివరకు అయితే ఖాతా ఓపెన్ చేయలేదు. శ్రీలంక నాకు తెలిసి అయితే హాఫ్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎక్కడో క్యాలిక్యులేషన్ పరంగా 2కు 2 మ్యాచెస్ గెలిస్తే ఏమో రిజల్ట్ అటు ఇటు అవ్వచ్చు, చెప్పలేము. కాకపోతే 2కు 2 గెలవాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఏర్పడవచ్చు. ఇంటి దారి అయితే పట్టక తప్పకపోవచ్చు శ్రీలంకన్స్ అని చెప్పుకోవచ్చు. ఇక ఇండియాకైతే మనకు తెలిసిందే, 3కు 3 గెలిస్తేనే ఇండియా క్వాలిఫికేషన్ అవుతుంది నాకౌట్ స్టేజ్కి. చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
Stop.